Sircilla municipal chairman Jindam Kala Chakrapani ISKCON temple భూమి పూజ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో తాను పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఇస్కాన్ సేవకులు కేవలం భక్తి మార్గంలోనే కాకుండా మెరుగైన సమాజం వైపు అడుగులు వేస్తారని కొనియాడారు. ఇస్కాన్ సంస్థ ప్రపంచం నలుదిశలా వ్యాపించి ఉందని, ఈ దేవాలయాన్ని జిల్లాలో కట్టుకోవడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు.
పూజ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమంలో మరి మనమందరం పాల్పంచుకొని ఇందులో భాగస్వాములు అయినందుకు, మరి ఇంత మంచి పుణ్య కార్యక్రమంలో మరి నాకంటూ అవకాశం కల్పించారంటే నాకు కూడా ఎంతో ఇంత మంచి దైవ కార్యంలో మరి భాగస్వాములమై మరి పూజ చేసినామంటే ఆ దేవుని కృప ఉంటేనే, ఆ కృష్ణుడు కృప ఉంటేనే కూడా మనము ముందుకొచ్చి చేయగలుగుతాము. మరి ఈ మన ఎక్కడో ఉన్న మన కృష్ణ మందిర్ మన సిరిసిల్లలో అవుతుందంటే మరి పెద్ద విషయం కాబట్టి మరి ప్రతి ఒక్కరం కూడా ఇందులో అందరూ భాగస్వాములై మరి మా దైవ కార్యం కాబట్టి మా వంతు కూడా ఏదన్నా సహాయ సహకారం కూడా చేస్తామని సభ.